నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈ రోజు మనం చెప్పే కాన్సెప్ట్ ఏంటంటే మూడు రకాలుగా astrology, న్యూమరాలజీ, వాస్తు. ఈ మూడు కాన్సెప్ట్లో నాకు చాలామంది అడగటం ఏంటంటే, అంటే నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా నేను చెప్తాను వాళ్ళకి ఏంటి అంటే, నీ సర్నేమ్కి నీ నేమ్కి కానీ అలయన్స్ కుదరలేదు అంటే జాతకంలో ఎన్ని యోగాలు ఉన్నా సరే కానీ రిజల్ట్ అనేది జీరో ఉంటుంది అని నేను చెప్పాను ఎంతో మందికి. అయితే మనం ఇవాళ చెప్పే కాన్సెప్ట్ ఏంటంటే, అసలు మేషరాశి వారికి కొంతమందికి సక్సెస్ ఉండదు. ఎందుకు? కొన్ని లెటర్స్ తోటి వాళ్ళ పేరు స్టార్ట్ కావటం వల్ల వాళ్ళకి లైఫ్లో అనేది సక్సెస్ అనేది దొరకదు. ఒక లెటర్, పర్టికులర్ లెటరు, ఒక పర్టికులర్ డైరెక్షన్, అలాగే ఒక పర్టికులర్ నెంబర్లో వాళ్ళ నేమ్ రావటం వల్ల వాళ్ళకి సక్సెస్ అనేది చూడలేకపోతుంటారు. సో ఇవాళ దానిపైనే మనం డిస్కషన్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేష రాశి అయినా మేష లగ్నం అయినా సరే కానీ వీళ్ళకి first of all V letter తోటి కానీ, పి లెటర్ తోటి కానీ, ఎన్ లెటర్ తోటి కానీ, డి లెటరు లేదంటే ఎస్హెచ్ లెటర్ తోటి కానీ వీళ్ళ నేమ్ స్టార్టింగ్ అయ్యిందా మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. మీ చుట్టాలలో కావచ్చు, మీ ఫ్రెండ్స్లలో కావచ్చు, లేదంటే మీ నేబర్హుడ్లో కానీ, లేదంటే మీరు వర్క్ చేస్తున్న దగ్గర మీ యొక్క కొలీగ్స్ దగ్గర కానీ వాళ్ళ పేర్లు చూడండి ఒకసారి. వాళ్ళ మేష లగ్నమైన మేష రాశి అయినా నేను ఇప్పుడు చెప్పిన ఈ లెటర్స్ తోటి కానీ వాళ్ళ పేరు స్టార్ట్ అయినప్పుడు వాళ్ళకి సక్సెస్ అనేది అంతగా ఉండదు. సర్వైవ్ అవుతుంటారు తప్ప చాలా లైఫ్లో పెద్ద అద్భుతాలు ఏం జరిగిపోవు. ఏంటంటే వస్తుంది, తింటున్నాం, ఉంటున్నాం, ఏదో తినటానికి బట్టకి ఉండటానికి సరిపోతుంది తప్ప వాళ్ళ లైఫ్లో ఏది పెద్ద గొప్ప చేసింది ఏమి ఉండదు అక్కడ. ఏంటంటే స్ట్రగులే ఉంటుంది. Struggle, struggle, struggle. Minimum 38 years వరకు వాళ్ళు స్ట్రగుల్ అవుతూనే ఉంటారు. మీరు అబ్జర్వ్ చేసి చూడండి, జాతకంలో ఎన్ని యోగాలు ఉన్నా ఈ లెటర్స్ తోటి స్టార్ట్ కావటం వల్ల వారి యొక్క గ్రోత్ అనేది ఆటోమేటిక్ స్లో అయిపోతుంది. ఇంకా వీళ్ళ వెనక వచ్చిన వాళ్ళైనా తొందరగా గ్రోత్కి వెళ్ళిపోతారు కానీ వీళ్ళు వెళ్ళలేరు. అలాగే మేష లగ్నం అయింది, అలాగే mesha rasi అయింది అనుకోండి, వీళ్ళు చాలా జాగ్రత్తగా సౌత్ కానీ వెస్ట్ డైరెక్షన్ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మేష లగ్నమైన మేష రాశి అయినా మీరు అబ్జర్వ్ చేసి చూడండి, మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, కొలీగ్స్ దగ్గర కానీ మీరు వాళ్ళ పేరు మేషరాశి అయ్యింది, లగ్నం మేష లగ్నం అయింది, వాళ్ళు సౌత్లో ఉంటున్నారు, వెస్ట్లో ఉంటున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటో మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. డబ్బులు ఎప్పుడు కానీ ఇంట్లో సేవింగ్స్ ఉండవు, వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోతుంటది. ఎంత కష్టపడ్డా సరే కానీ గుర్తింపు రాదు. ఇంట్లో ఎప్పటికీ ఇంట్లోకి రాగానే వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ అయిపోవటం, ఇంట్లో చిరాకు పరాకు చేసుకొని ఆర్గ్యుమెంట్, చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ పెద్ద గొడవల దాకా వెళ్ళిపోవటము, అన్నదమ్ములలో సఖ్యత లేకపోవటము, ఇవన్నీ కూడా మీరు వెస్ట్ సౌత్లో తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్త తీసుకోవాలి. లేదంటే నేను చెప్పిన ప్రాబ్లమ్స్ అన్ని కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇది వాస్తు ప్రకారంగా. థర్డ్ వచ్చేసి న్యూమరాలజికల్ నెంబర్స్. ఇప్పుడు నీకు మేషలగ్నమైన మేషరాశి అయినా, నీకు ఒకవేళ మేషరాశి వారికి ఏంటంటే వాళ్ళ నేమ్ నెంబర్లో టోటల్గా 4 కానీ 7 కానీ 8 కానీ 4 7 8 లేదా మేషరాశి వారికి ఈవెన్ 2 నెంబర్ వచ్చినా కానీ వాళ్ళ లైఫ్లో గ్రోత్ అనేది ఉండదు. ఎందుకంటే ఈ యొక్క రాశికి అధిపతి అంగారకుడు కుజుడు. సో ఈ కుజుడిని ఏం చేయాలి? కుజుడి యొక్క మిత్రులు ఎవరో ఆ యొక్క మిత్రుల్ని ఆ యొక్క నెంబర్లో అలైన్ చేసుకున్నట్టయితే అప్పుడు వాళ్ళ లైఫ్లో గ్రోత్ చూడగలుగుతారు. అలాగే నక్షత్ర కలయిక కూడా చూడాలి. అందుకని నేను ఎన్నోసార్లు చెప్తాను, మీ సర్నేమ్ అనేది ఖచ్చితంగా మీ సర్నేమ్కి నీ నేమ్ యాడ్ అయినప్పుడు నక్షత్ర కలయిక అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు చాలామంది మీరు అబ్జర్వ్ చేసి చూడండి, ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క మనవడు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ చంద్రబాబు నాయుడు గారి ఇంటి పేరు మీరు చూసినట్టయితే నారాకు వాళ్ళు ఏం చేశారు? నాన్న పదము వృచ్చిక రాశి అనురాధ నక్షత్రం. సో వాళ్ళు ఏం చేశారు? దేవాంశ్. ఎందుకంటే అబ్బాయి రేపటి నాడు పొలిటికల్లో బాగుండాలి, ఇండస్ట్రీలో బాగుండాలి అని చెప్పి ఆయన ఏం చేశారంటే దేవాంశ్. బాలీవుడ్లో ఒక యాక్టర్ ఫేమస్ యాక్టర్ ఉండేవారు దేవానంద్, ఈయనది కూడా దేవాంశ్, దేవానంద్, దేవాంశ్. సో ఇండస్ట్రీలో కూడా బాగుండాలి, పొలిటికల్గా కూడా బాగుండాలి, ఏదైనా సరే కానీ చూడంగానే పట్టేయాలి, ఏకసంతాగ్రాహి కావాలి అని చెప్పి వాళ్ళ ఇంటి పేరు నుంచి అబ్బాయి పేరు పంచమ స్థానం వచ్చేటట్టు సెలెక్ట్ చేశారు. అలాగే మన మెగాస్టార్ చిరంజీవి గారు ఉన్నారు, వారి ఇంటి పేరు చూడండి మీరు, కొనిదల. ఆ పాప పేరు, మనవరాల పేరు ఏం పెట్టారు? క్లిన్కారా. డబల్ కే రిపిటేషన్ ఏంటంటే రేపటి నాడు ఇండస్ట్రీకి రావచ్చు, లేదంటే ప్రొడ్యూసర్గా మారచ్చు, లేదంటే వాళ్ళకి హాస్పిటల్స్, ఎయిర్లైన్స్ బిజినెస్ ఉన్నాయి కాబట్టి అమ్మాయికి ఎప్పుడు కానీ కే లెటర్ మీద పెట్టినప్పుడు వీళ్ళు చాలా ఫోకస్ ఉంటారు. అలాగే ఒక ఇండస్ట్రీలోకి వస్తే ఫస్ట్ మూవీ నుంచే వీళ్ళకి ఫ్యాన్ ఫాలోయింగ్ విపరీతంగా పెరిగిపోతుంది. మీ ఎగ్జాంపుల్ ఏంటంటే బాలీవుడ్లో చూసినట్టయితే కరిష్మా కపూర్, కరీనా కపూర్, కత్రీనా కైఫ్, కియారా అడ్వానీ కే లెటర్ తోటి అమ్మాయిలను ఎక్కువగా ఉంచడం వల్ల వాళ్ళు మంచి అట్రాక్టివ్గా పెరుగుతారు, నాలెడ్జబుల్ పెరుగుతారు, చూసింది జ్ఞాపక శక్తి బాగుంటుంది వాళ్ళకి. అందుకని ఏంటంటే మీరు ఆలోచించండి, మీ అబ్బాయిలు కానీ అమ్మాయిల పాపకు కానీ బాబుకు కానీ ఒక ఆర్గనైజేషన్ నేమ్ కానీ మీరు డిసైడ్ చేసుకున్నప్పుడు ఒకసారి మీరు ఆలోచించండి. ఒకవేళ మీరు మేషరాశి అయిందా, మేషలగ్నం అయిందా, ఇలాంటి జాగ్రత్తలు మనం తీసుకొనే మనం ముందుకెళ్ళగలిగితే నీ ఒక ఫరం కావచ్చు, నీ పిల్లలకి నువ్వు నెక్స్ట్ ఒక 50 ఏళ్ళ జీవితం ఎట్లా ఇస్తావు, ఒక మంచి పేరు ఇవ్వటం వల్లనే వారి యొక్క జీవితం అనేది ముందుకెళ్తుంది. సో మీ ఇప్పటి నుంచి అయినా ఒకవేళ మీ అబ్బాయిది అమ్మాయిది కానీ 10th లోపు ఉన్నారు అంటే ఈ లెటర్స్ తోటి ఒకవేళ స్టార్ట్ అవుతే ఇమీడియట్లీ ఆ నేమ్ కరెక్షన్ అనేది చేయించండి. వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వండి, బంగారు భవిష్యత్తు.
లేదు ఇప్పుడు మేము మాది ఆల్రెడీ అన్ని సర్టిఫికేట్స్ ఉన్నాయి గురుగారు, ఎన్నో సంవత్సరాలు అయిపోయింది, ఇప్పుడు మార్చలేము అనుకుంటే అప్పుడు దానికి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, మన జాతకరీత్యా జాగ్రత్తలు ఏంటిది, ఆ నేమ్ ప్రకారంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మంచి ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ కలిస్తే వాళ్ళు మీకు గైడ్ చేస్తారు. దాని ప్రకారంగా మీరు దాన్ని ఫాలో అయ్యారు అంటే డెఫినెట్లీ దాంట్లో గ్రోత్ అనేది మీరు చూడొచ్చు.
పిల్లిమాయ గురించి మనం తెలుసుకుంటున్నాం. పిల్లిమాయ అనేది ఏంటి అంటే మనకి ధనప్రాప్తి, నాకు ధనాకర్షణ లేదండి, నాకు ధనప్రాప్తి కలగాలి, మనకు ధనం కలిసి రావాలి, బయట ఆగిన డబ్బు తిరిగి రావాలి, అధికార ప్రాప్తి కావాలి, ఒక పొలిటీషియన్ నేను, నాకు అధికార ప్రాప్తి కావాలి, నా శత్రువు నా ముందు నించోకూడదు, నేను ఏ పని తలపెట్టినా నాకు అందులో విజయం కలగాలి, నేను ఒక సినిమా ప్రొడ్యూసర్ అండి, మనం సినిమాలు కొన్ని లక్షలు కోట్లు పెట్టి తీస్తుంటాం, అందులో కూడా మనకు సక్సెస్ కావాలి, ఒక ఆకర్షణ శక్తి పెరగాలి, నా ఇంట్లో కుటుంబ సభ్యులకు ఎవరికి తాంత్రిక పీడలు ఉండొద్దు, మన లైఫ్ లాంగ్ నా కుటుంబానికి కూడా ఒక మొత్తం ఒక రక్షా కవచంలాగా పనిచేయాలి అంటే నల్ల పిల్లిమాయ మీ ఇంట్లో ఉన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పూర్వీకులకి దీని గురించి తెలిసి ఉంటుంది. దీని గురించి ఉత్తర భారతదేశంలో లాల్ కితాబ్, కాళీ కితాబ్, రావణ సంహిత, బృహ సంహిత ఇలాంటి బుక్స్లలో దీని గురించి వివరణ ఉంది. ఆ పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి ఈ యొక్క ప్రోడక్ట్ని మీకు అందిస్తున్నాం. కాబట్టి ఇబ్బందులు మీకుంటే ఆ పిల్లిమాయ మీరు పెట్టుకోవచ్చు. అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకి, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమాయ ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.